దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని సంగమా, మీరు అందిస్తున్నటువంటి ప్రార్థన విన్నపముల నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం. అదే రకంగా మీరు ఎంతమంది అయితే మా కోసం ప్రార్థించారో మీకు అందరికీ కూడా నా నిండు వందనాలు తెలియచేస్తుంటున్నాను. మీ ప్రార్థన వలన మేము సురక్షితముగాను ఆరోగ్యముగాను అన్ని పరిస్థితుల నుండి దేవుడు మమ్మల్ని తప్పిస్తూ సర్వ సమృద్ధిలోకి మిమ్మల్ని ఎలాగ నడిపించాలని మేము ప్రార్థన చేశామో సర్వసత్యములోకి దేవుడు మమ్మల్ని నడిపిస్తూ ఈ సేవని బలపరుస్తూ వస్తున్నందుకు త్రియేక దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి ప్రియ దేవుని బిడలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై యోహాను సువార్త పదమూడవ అధ్యాయాన్ని ఒకసారి ధ్యానించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈ విషయంలో ఈ అధ్యాయాన్ని ఒకసారి మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారి తగ్గింపు జీవితం కనిపిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు తనని అప్పగింపబోయేటువంటి వ్యక్తి ఎవరో తెలిసి కూడా వానికి ఏ హాని చేయనటువంటి తన కనికర మనసును ఈ ఈ అధ్యాయము కనపరుస్తుంది. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఎలా జన్మించారో ప్రతి క్రైస్తవునికి కూడా తెలుసు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా పరిశుద్ధాత్మ మరియమ్మ గారికి ప్రత్యక్షమై ఓ దేవదూత ఆ మరియమ్మ గారితో మాట్లాడి, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భము ధరిస్తావు అన్నటువంటి మాటకు అర్థం ఏంటి అని అంటే, పరిశుద్ధాత్మ నీకు ఒక గర్భఫలాన్ని అనుగ్రహించబోతుంది. ఆ గర్భఫలములో నుండి యేసుక్రీస్తు ప్రభువారు అనేటువంటి ఒక మానవుడిగా ఒక వ్యక్తి జన్మించబోతున్నాడు. ఆయన ఈ లోకంలో ప్రజలందరి పాపము కోసము ఆయన ఒక క్రయధనముగా మారి తిరిగి దేవుని రాజ్యానికి ఎవరెవరినైతే పాత్రులుగా ఆయన ముందు నియమించాడో, ఏర్పరిచాడో, ఎన్నుకున్నాడో వాళ్ళని సిద్ధపరిచి, అదే రకముగా అనేక మందిని దేవుని ఎరగనటువంటి ప్రజల్ని ఆయన వైపు తిప్పుతూ దేవుని రాజ్యం వైపుకి నడిపించడానికి ఆయన ఈ లోకంలో ప్రయాసపడతాడు అన్నటువంటి మాట నెరవేర్పులోకి రావడానికి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జన్మించారు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ వస్తూ పరలోకం నుండి పంపబడినటువంటి ఈ యేసుక్రీస్తు ప్రభువారు ఎంత తగ్గింపగలిగి జీవించాడు అని అంటే, యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి దగ్గరికి కొనిపోబడుతున్నాను అన్నటువంటి విషయాన్ని ముందుగానే గుర్తెరిగి పదమూడవ వచనాన్ని పదమూడో అధ్యాయాన్ని చదివినట్లయితే యోహాను సువార్త తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. చూడండి, లోకములో ఉన్న తన వారిని ప్రేమించి ఎప్పటి వరకు ప్రేమించాడనంటే అంతము వరకు ప్రేమించాడనంట. వారు భోజనము చేయుచుండగా ఆయన ఆయనను అప్పగింపవలనని సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదా హృదయంలో అపవాది హృదయంలో అపవాది ఇంతకు ముందు ఆలోచన పుట్టించుండెను గనుక తండ్రి తన చేతికి సమస్తమును అప్పగించుననియు తాను దేవుని యొద్ద నుండి బయలుదేరి వచ్చుననియు దేవుని యొద్దకు వెళ్ళవలసి ఉన్నదనియు యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి తన పై వస్త్రమును అవతల పెట్టి పెట్టివేసి ఒక తువాలు తీసుకుని నడుము కట్టుకుని అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకు తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును మొదలుపెట్టెను. యేసుక్రీస్తు ప్రభువారు తగ్గింపు జీవితాన్ని ఇక్కడ మనం గమనించినట్లయితే ఆయనని ఎవరు అప్పగింప ఎవరైతే అప్పగించుతున్నారో అప్పగింపబోతున్నారో ఆ వ్యక్తి ఎవరో యేసుక్రీస్తు ప్రభు వారికి తెలిసి కూడా, తండ్రి, నా తండ్రి ఈ భూలోకం మీదకి నన్ను పంపించినటువంటి తండ్రి వీని చేతికి సమస్తమును నన్ను అప్పగించడానికి రైట్స్ వాడికి ఇచ్చి ఉన్నాడు కాబట్టి వాడిని దండించడానికైనాను వాడిని హాని వానికి హాని కలిగించడానికైనాను నాకు అధికారం లేదు. కానీ నేను తండ్రి యొద్ద నుండే వచ్చాను, తిరిగి తండ్రి యొద్దకు వెళ్ళాలి అన్నటువంటి విషయాన్ని గుర్తెరిగినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు తన పై వస్త్రములు తీసివేసి ఒక తువ్వాలుతో ఒక పళ్ళెములో నీళ్లు తీసుకుని ఏ శిష్యులనైతే ఏర్పరచుకున్నాడో, ఏ శిష్యులనైతే పిలిచాడో, ఏ శిష్యులనైతే తనని వెంబడించమని అడిగాడో, ఏ శిష్యులైతే అపోస్తుల వలె నిలబడ్డారో, ఏ పన్నెండు మంది శిష్యులైతే పన్నెండు ధ్వజస్తంభాలుగా పన్నెండు దీపములుగా నిలబడి అనేక ప్రాంతాల్లో దేవుని సువార్తను ప్రకటించారో ఆ మనుషుల ఆ శిష్యుల పాదాలను కడగడానికి ప్రారంభం చేశాడంట. అంటే ఈ విషయాన్ని, ఈ అధ్యాయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే తాను ప్రేమించిన వారిని అంతము వరకు ప్రేమించడం ప్రారంభించాడు యేసుక్రీస్తు ప్రభువారు. తాను ఏర్పరచుకున్నటువంటి వారి కోసం తన్ను తాను తగ్గించుకున్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. దేవుడు ఒక మాట ఉంటుంది పరిశుద్ధ గ్రంథంలో, నేను నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుణ్ణని. మన పిల్లలకి మన పోలికలు మన అలవాట్లు ఎలాగైతే ఉంటాయో తండ్రి చేత భూలోకం మీదకి పంపబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా అదే స్వరూపము, అదే రూపము, అదే మనస్సు, అదే మనసాక్షి, అదే గుణగణాలు కలిగి ఉంటాడు కదా.
ఆయన గుణగణమే తగ్గింపు కలిగినటువంటి జీవితం. ఆయన గుణగణమే అంతము వరకు ప్రేమించేటువంటి జీవితం. ఆయన గుణగణమే క్షమా క్ష క్షమాభిక్ష కలిగించేటువంటి జీవితం. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిన్ను కూడా యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమిస్తున్నారు. ఆయన నీ పాదములో కూడా ముద్దు పెట్టుకోవడానికి ఇష్టపడతాడు, నీ పాదములో కూడా కడగడానికి ఇష్టపడతాడు. కానీ ఆయన ఏర్పరచుకుని ఉన్న నీవు మాత్రం ఆయన్ని వెంబడిస్తున్నావా, లేదా ఆయన్ని అప్పగించేటువంటి స్థితిలో ఉన్నావా? ఈ దినాన మనల్ని మనం పరీక్షించుకోవలసినటువంటి స్థితిలో మనం ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకముతో నీవు రాజీ పడినటువంటి ప్రతి సమయంలో కూడా దేవుడిని నువ్వు అప్పగించినట్లే. ఈ లోకములో ఉన్నటువంటి అలవాట్లతో నీవు రాజీ పడినటువంటి ప్రతిసారి దేవుని దుఃఖపరిచినట్లే. ఈ లోకంతో ఉన్నటువంటి సర్వ సృష్టితో దేవుణ్ణి పోల్చి సృష్టిని చేసినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి సృష్టిలో ఉన్నటువంటి సకల ఆశల్ని వెంబడిస్తూ నిన్ను, నీ జీవితాన్ని నాశనపరచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావేమో. తను తను తగ్గించుకున్నటువంటి దేవుడు ఆయన్ని ఆయన హెచ్చించుకోవడం కూడా తెలిసి, కానీ దాన్ని ఉపయోగించకుండా తన్ను తాను తగ్గించుకున్నటువంటి దేవుడు నీ దగ్గర కూడా ఎందుకు తగ్గుతున్నాడో తెలుసా? నిన్ను గెలిపించడానికి, నీకు విజయం కలుగ చేయడానికి. ప్రియ సహోదరి సహోదరుడా, నలిగిపోయినటువంటి స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావేమో, మనస్తాపానికి గురై ఈ వాక్యాన్ని వింటున్నావేమో, దేవుడు నీ పక్షము నుండి కార్యములు సఫలము చేయలాగున నేను నీ కోసం ప్రార్థన చేయబోతున్నాను. యేసుక్రీస్తు ప్రభువారు తను తను తగ్గించుకుంటున్నాడు నీ స్థితిలోనంటే, నువ్వు చేసినటువంటి పాపాలకి ఆయన ఇంకా నీకు దండన అనుగ్రహించలేదనంటే కేవలం ఆయన నిన్ను కాపాడాలని ఇష్టపడుతున్నాడు. ఆయనకి కలిగినటువంటి ఆ క్షమాగుణమే నిన్ను ఇంకా బ్రతికించి ఉన్నదనేటువంటి విషయాన్ని అర్థం చేసుకొని దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు అనే విషయాన్ని మర్చిపోకుండా ఈ లోకాన్ని జయించే వారముగా తండ్రి దగ్గర నుంచి శక్తి పొందుకొని ఈ లోకంలో జ్యోతుల వలె యేసుక్రీస్తు కొరకు మనం ప్రకాశించవలసిందిగా కోరుతూ మీకు అందరి కోసం ప్రార్థన చేయబోతున్నాను. ఈ ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. యేసురాజా, ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ వాగ్దానాన్ని విని సాత్వికమైనటువంటి మనసుతో అంగీకరిస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి కాపాడమని ప్రార్థన చేయుచున్నాం.
బిడ్డల్ని ముట్టండి, బిడ్డలకి స్వస్థతను కలిగించండి. బిడ్డల్లో ఉన్నటువంటి ప్రతి ప్రవాహన ఇబ్బందిని యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో తీసివేయమని ప్రార్థన చేస్తున్నాం. మనశ్శాంతిని కలిగించండి, ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని కలిగించండి. ఆయాసకరమైనటువంటి పరిస్థితి నుండి తప్పించండి. ఆయా ఆశీర్వాదంతో నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో నింపి సర్వ సమృద్ధిని అనుగ్రహించి సకల విధమైనటువంటి దీవెనలతో తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాం. శారీరకమైనటువంటి ప్రవణన, మానసికమైనటువంటి ఒత్తిడి నుండి బిడ్డల్ని తప్పించి బిడ్డలకి కావాల్సిన ఆయుర ఆరోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించి అనేక పరిస్థితుల నుంచి బిడ్డల్ని తప్పించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. బిడ్డలకి కావాల్సినటువంటి మెండైన ఆశీర్వాదాన్ని, బిడ్డలకి కావాల్సినటువంటి మెండైన బలాన్ని, బిడ్డలకి కావాల్సినటువంటి మెండైన ప్రభావ ఆయుర ఆరోగ్యాలను అనుగ్రహించి మెండైన శక్తితో నింపి నడిపించి భద్రపరిచి కాపాడండి. ఎంతమంది బిడ్డలైతే ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని విని ప్రవణన సాత్వికమైనటువంటి మనసుతో ప్రవణన దీనిని అంగీకరిస్తుంటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని, గొప్పవారిని చేయమని, వారి ధన నిధుల్ని నింపమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయన మానసికమైనటువంటి ఒత్తిళ్లను తప్పించండి. ఆయన మానసికమైనటువంటి పరిస్థితి నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో నింపి నడిపించి సర్వ సమృద్ధిని అనుగ్రహించమని, అయ్యానైనా ఉద్యోగ ఉద్యోగలేమిలో ఉన్నటువంటి బిడ్డలకి ప్రభావం ఉద్యోగాలను అనుగ్రహించండి. వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలకి సాటైన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. ఈ దిన దేవులతో నీవు నింపి సర్వ సమృద్ధిని అనుగ్రహించి ఆయా సకల దుష్టత్వమును దుష్టత్వములను తప్పించి భద్రపరచమని, వ్యాపారంలో ఎటువంటి నష్టములు కలగకుండా బిడ్డలకి ఆయన నేర్పరితనంతో ఎలా వ్యాపారం చేయాలో నేర్పించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.